నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బంగ్లాదేశ్లో హిందువులపైన దాడి కొనసాగుతూ ఉన్నాయని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే బంగ్లాదేశ్లో హిందూ మహిళ పైన ఒక వ్యక్తి అకృత్యానికి పాల్పడ్డాడు. ఇంట్లో ఆమె ఒంటరిగా ఉన్న సమయంలో తలుపులు బద్దలు కొట్టి లోనికి ప్రవేశించి బాధితురాలిని వివస్త్రను చేసి తీవ్రంగా కొట్టి అత్యాచారానికి పాల్పడ్డాడు. కుమిల్ల జిల్లా మురాద్నగర్లో జూన్ 26న ఈ దారుణం జరిగింది. బాధితురాలికి 21 సంవత్సరాలు, భర్త దుబాయ్లో పనిచేస్తూ ఉన్నాడు. హరిసేవ పండుగ సందర్భంగా ఆమె తన ఇద్దరు పిల్లలతో కలిసి ఇటీవల మురాద్ నగర్లోని పుట్టింటికి వచ్చారు. స్థానికుడైన ఫజార్ అలీ 36 సంవత్సరాలు, అతని వద్ద ఆమె యొక్క తండ్రి 35,000 రూపాయలు అప్పు తీసుకున్నాడు. అప్పు తీర్చాల్సిన గడువు ముగియడంతో గురువారం రాత్రి సుమారు 10 గంటల సమయంలో వారి ఇంటికి ఫజార్ అలీ వచ్చాడు. తలుపులు బద్దలు కొట్టి లోనికి ప్రవేశించాడు. ఆమె పైన దాడి చేశాడు, అత్యాచారానికి పాల్పడ్డాడు. ఫజార్ అలీని పోలీసులు అరెస్ట్ చేశారు. తనను కొట్టద్దు అంటూ బాధితురాలు వేడుకుంటూ ఉన్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఆదివారం దేశవ్యాప్తంగా ఆగ్రహం వ్యక్తమైంది. నిందితులపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని ఢాకా యూనివర్సిటీ విద్యార్థులు రోడ్లపైకి వచ్చి భారీ ప్రదర్శన నిర్వహించారు. ఏది ఏమైనా సరే కానీ ప్రస్తుతం పలు దేశాలలో ఇటువంటి వివాదాలు, ఇటువంటి దారుణాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.